Kakinada జిల్లా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్పీ జి బిందుమాధవ్, పెద్దాపురం డిఎస్ శ్రీహరిరాజు ఆదేశాలతో C I B S Apparao, S I S Lakshmikantham ఆధ్వర్యంలో Fit India Sunday on cycle ర్యాలీలో భాగంగా డ్రగ్స్ వద్దు బ్రో-సైకిల్ తొక్కు బ్రో అనే నినాదంతో డ్రగ్స్ వ్యతిరేక ర్యాలీ సైకిల్ తొక్కుతూ నిర్వహించారు. ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించేందుకు మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా జరిగిన సైకిల్ ర్యాలీ స్థానిక పోలీస్ స్టేషన్ నుండి అల్లూరి సీతారామరాజు సెంటర్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల నిర్మూలనకు అందరు భాగస్వాములు కావాలంటూ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా సిబిబి సిఐబిఎస్ అప్పారావు, ఎస్ఐఎస్ లక్ష్మీకాంతం మాట్లాడుతూ రాష్ట్రాన్ని మాదక ద్రవ్యరహితంగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ని ఏర్పాటు చేసి డ్రగ్స్, గంజాయి నిర్మూలన కృషి చేస్తుందన్నారు. ఈగల్ నేతృత్వంలో బిట్ జిల్లాలో డ్రగ్స్ నిర్మూలనకై అవగాహన సైకిల్ రన్ చేపట్టడం జరిగిందన్నారు. మాదక ద్రవ్యాలకు బానిసలు కాకూడదంటూ యువతకు అవగాహన కల్పించామన్నారు. డ్రగ్స్ కు బానిసలుగా మారి యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్నారు. ఎవరికైనా డ్రగ్స్ సంబంధిత సమాచారం ఉంటే toll free number one nine seven టూకు తెలపాలన్నారు. ఈ కార్యక్రమంలో స్టేషన్ సిబ్బంది, స్థానిక యువత ఉత్సాహంగా పాల్గొన్నారు.
వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధమైన హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మందులను వినియోగించబోమని హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని చదువుతున్నారా బాబు?
Fourth class.
ఎక్కడా మనరా నువ్వు?
Minerva. Seventh class.
ఎక్కడా?
Akhila. Akhila seventh.
అఖిల. నువ్వురా బాబు? హై స్కూలా? విరవాడ హై స్కూలా? విరవాడ హై స్కూల్లో సిగరెట్లు బాగా కాలుతున్నట్టుగా లేదా? నువ్వురా బాబు?
High school.
ఎక్కడా?
Sixth
high school ఎవరైనా సిగరెట్లు కాలుతున్నారా? బాగుంటుందా స్కూలు? ఎవరైనా సిగరెట్లు కాల్చమంటే కాల్చకూడదు, అర్థమైందా? దానివల్ల మీ జీవితాలు పాడైపోతాయి, అర్థమవుతుందా? ఆ సిగరెట్ల జోలికి వెళ్ళకండి. అరే బాబు, ఏం చదువుతున్నావు నువ్వు? అమ్మా, ఓకే, వెరీ గుడ్. అందరికీ నమస్కారం. ఈ రోజు గౌరవ రాష్ట్ర డీజీపీ గారి ఉత్తర్వుల ప్రకారం, అదేవిధంగా మా కాకినాడ జిల్లా S P Shri G Bindu Madhav I P S గారి ఉత్తర్వుల ప్రకారం డ్రగ్స్ వద్దు బ్రో-సైకిల్ తొక్కడం ద్వారా శారీరక పటుత్వాన్ని పెంచుకోవాలని యువతకి ఒక సందేశం ఇచ్చేలాగా ఈ రోజు మా ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలోని మా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ లో ప్రత్తిపాడు సిఐ నేను, మా ప్రత్తిపాడు ఎస్ఐ గారు, మా సిబ్బంది అంతా కలిపి ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరితో కూడా సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఒక ఈ డ్రగ్స్ నియంత్రణ కోసం ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఈగిల్ ఉందో one nine seven two toll free number ఉందో ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ఎక్కడైనా ఎవరైనా ఏ టైంలోనైనా డ్రగ్స్ అమ్మినా డ్రగ్స్ వాడినా ఇమీడియట్ గా ఎవరైనా తెలియపరిస్తే కనుక అటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా సమాచారం ఇచ్చినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా సీక్రెట్ గా ఉంచడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ మీ పిల్లలందరూ కూడా ఏ- ఏ విధంగా ఉంటున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ ప్రవర్తన ఏ రకంగా ఉన్నది అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చూసుకొని మన యొక్క రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలని తీర్చిదిద్దాలని మేమందరం కోరుకుంటున్నాం. Thank you.
ఆ, కాకినాడ ఎస్పీ గారైన శ్రీ బిందు మాధవ్ గారి ఆ, ఉత్తర్వుల ప్రకారము మరియు మా ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరిరాజ్ గారు ఆ, ఆదేశాల ప్రకారం మరియు సిఐసి సూర్యప్పారావు గారు, ప్రత్తిపాడు సర్కిల్ సిఐ గారైన సూర్యప్పారావు గారు ఆ, ఆదేశాల ప్రకారము ఈ రోజు ఆ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ లో ఆ డ్రగ్స్ వద్దు బ్రో-సైకిల్ తొక్కు బ్రో అని నినాదంతో ఈ రోజు సైకిల్ తొక్కడం అయిందండి. అంటే ఏం ఆ యువత ఈ మధ్య కాలంలో ఆ ఎక్కువగా డ్రగ్స్ కి, గాంజాకి ఎడిక్ట్ అవుతున్నారు. సో వాళ్ళని ఉద్దేశించి వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం కోసం అని చెప్పి ఈ రోజు మేము ఆ, ఈ సైకిల్ ర్యాలీ ఒకటి కండక్ట్ చేసాము. దీంట్లో యువత అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అంటే ఏం కాదండి, మనము హెల్త్ పరంగా శారీరకంగా దృఢంగా ఉంటే ఏదైనా సాధించగలము. అట్లానే ఈ మధ్యకాలంలో ఎక్కువగా యువత దీనికి బానిస అయిపోయారు కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం కోసం అని మేము రెగ్యులర్ గా కూడా స్కూల్స్ కి వెళ్ళి, కాలేజెస్ కి వెళ్ళి యువత ఎవరైతే ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. దీనిపై మా ఎస్పీ గారు ఈగల్ క్లబ్ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేశారు. ఆ ఈగల్ క్లబ్ వాళ్ళు కూడా ప్రతి స్కూల్ కి, కాలేజీకి వెళ్ళి వాళ్ళకి డ్రగ్స్ మీద ఏ విధంగా వాళ్ళకి దాని యొక్క పరిణామాలు ఏ విధంగా ఎదుర్కొంటారు, దాంట్లో కేసు ఇన్వాల్వ్ అయితే ఏ విధంగా ఉంటది అని అన్ని వివరించడం జరుగుతుందండి. ఇది ఎన్డిపిఎస్ ఎవరైతే డ్రగ్స్ కలిగి ఉన్నా గానీ, డ్రగ్స్ అమ్మినా గానీ, డ్రగ్స్ రవాణా చేసినా గానీ, గాంజా గానీ డ్రగ్స్ గానీ రెండు గానీ చేస్తే కనుక ట్వంటీ ఇయర్స్ వరకు కూడా దీని యొక్క ఇంప్రిజన్మెంట్ ఉంటదండి. సో ఎన్డిపిఎస్ యాక్ట్ ద్వారా వీళ్ళని శిక్షించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికి కూడా మేము ఇచ్చే, మా పోలీస్ ద్వారా కానీ మీకు ఇచ్చే నినాదం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్ రహిత ఆ, రాష్ట్రంగా తీర్చిదిద్దాలని, ఎవరు కూడా ఇటువంటి ఎడిక్ట్ అయితే కనుక వాళ్ళ యొక్క లైఫ్ స్పాయిల్ అని చెప్పి మేము అందరికీ ఇలా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు ఆ ఉద్దేశం ఇదేనండి. Thank you, thank you very much.